నా పేరు అమర్, ఏఐటీసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్గా బాధ్యత చేస్తా ఉన్నా. ఏపీ ఎస్బీసీఎల్లో దాదాపు ప్రభుత్వ మద్యం దుకాణాలు 3600 ఉంటే దాంట్లో 15,000 మంది ఉద్యోగులుగా ఈరోజు నియమించబడ్డారు. 15,000 మందికి గాను ఈరోజు గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని కాదని ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీని తీసుకొస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం జరుగుతా ఉంది. ఈ ప్రచారం వల్ల మళ్లీ పాత పద్ధతిలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే టెండర్ సిస్టంలోనే వైన్ షాపులకి టెండర్లు ఇచ్చారో ఆ పద్ధతుల్లో కనుక ఇస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ఏపీ ఎస్బీసీఎల్లో పనిచేస్తున్నటువంటి 15,000 మంది ఉద్యోగులంతా కూడా రోడ్డు పడేటటువంటి ప్రమాదం ఉన్నది. వీళ్ళందరూ కూడా ఉద్యోగ భద్రతను కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. 15,000 మంది కుటుంబాలకు సంబంధించి ఈరోజు ఉద్యోగ భద్రత కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది ఈ నూతన మద్యం పాలసీని తీసుకొస్తే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకొని 15,000 మంది ఉద్యోగుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ పాలసీని తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలానే ఒకవేళ పాత పద్ధతుల్లో కనుక మీరు ఇచ్చినట్లయితే కనుక వీళ్ళందరికీ కూడా ఎక్కడో దగ్గర ప్రభుత్వ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులుగా వీళ్ళని నియమించే పద్ధతుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వీళ్ళ పట్ల కనుక నిర్లక్ష్యాన్ని చూపిస్తే కనుక భవిష్యత్తులో 15,000 మంది కూడా ఆందోళనకి దిగుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.